Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం. ఇజ్రాయేలులారా, సహాయము చేయరండి, ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికని అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి, ఈ కార్యక్రమంలో చెప్పబడే వాక్యాన్ని వినడానికి, తద్వారా ఆత్మీయంగా దీవించబడ్డానికి సిద్ధపడి వచ్చిన మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినటువంటి ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మరొక పర్యాయం మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, ఈ కార్యక్రమం మీది, ఈ ఛానల్ మీది. This is your program, this is your family program, this is your channel, this is your family channel. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ప్రతిరోజు దేవుని వాక్యం వినడానికి ప్రభు మనకు సాయం చేస్తున్నాడు. ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తూ ఉన్నాం. వ్యక్తిగతమైన ధ్యానం ప్రాముఖ్యం. నేను ఉదయం పూట ఎవరు కనిపించినా వాళ్ళని ఈరోజు వాక్యం చదివారా అని అడుగుతుంటాను. నా పెద్ద కుమార్తెను డ్రాప్ చేయడానికి, కాలేజీకి డ్రాప్ చేయడానికి వెళ్ళేటప్పుడు, ఏమ్మా ఈరోజు చదివావా, ఏం చదివావు ఏంటి అని అడుగుతాను. చిన్న కుమార్తెను కూడా అదే అడుగుతాను. కొంతమంది పాస్టర్లని, యవ్వన పాస్టర్లని అదే అడుగుతాను. దేవుని వాక్యం ధ్యానించాలి. దేవుని వాక్యం ఒక గొప్ప నిధి లాంటిది. దాన్ని ఎంత తవ్వుతున్నా అందులోంచి నిత్యము ఊరేటి ఊట లాంటిది అది. అందులోంచి ఇంకా ఉబుకు వచ్చేటువంటి ఆశీర్వాదాలు, తన్నుక్కు వచ్చేటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఏమాత్రం ఎండిపోనటువంటి వాగు, ఎండిపోయే వాగ్ కాదు అది. కాబట్టి దేవుని వాక్యం అద్భుతం. దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యంలో ఎదగండి. దేవుని వాక్యం మనకు గైడెన్స్ ఇస్తుంది.
ఈ సంవత్సరం రోజులుగా, అనగా ఈ 2024 సంవత్సరం అంతా నేను ఎక్కువ అపోస్తుల కార్యములే ధ్యానిస్తూ ఉన్నాను. ప్రభు కృపను బట్టి నెల్లూరు ఏరియా మా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసంలో ఇంచుమించు 2.5 సంవత్సరం పైగా మేము యోహాను సువార్త ధ్యానించుకున్నాం. ఇక ఈ నెల నుంచి, లేకపోతే ఆగస్టు, లేకపోతే ఈ నెల మీటింగ్లో, ఈ నెల ఆఖరిలో జరిగేటువంటి మీటింగ్లో మేము అపోస్తుల కార్యం స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ఇంకో కనీసం ఒక 3 సంవత్సరాలు దానికి పడుతుంది. నెలకు అధ్యాయం తీసుకున్నా కానీ ఇంచుమించు 12 రోజుల 24 ప్లస్ ఇంకొక 4-5 నెలలు, ఇంచుమించు అంతా కలిపి ఒక 3 years పట్టవచ్చు. దేవుని వాక్యం ధ్యానించాలి, సిస్టమేటిక్గా ధ్యానించాలి. అక్కడ కొద్దిగా, ఇక్కడ కొద్దిగా, అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట తీసుకొని ధ్యానించవచ్చు. ఒక కాంటెక్స్ట్ అర్థం కావాలంటే ఒక క్రమంగా మనం చదవాల్సిన అవసరం ఉంది. నూతన సంవత్సర క్యాలెండర్లు అని వస్తుంటాయి, మంచివే. కానీ ఆ క్యాలెండర్లో ఉన్నటువంటి మాటలు కొన్ని ఎలా ఉంటాయంటే చిన్న చిన్న బిట్లులాగా ఉంటాయి. వాటి కాంటెక్స్ట్ ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఏదో ఫార్మాలిటీగా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు ఒక చిన్న మాట చదువుకొని ఈరోజు వాక్యం ఏంటి, దేవుడే అది వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి ఇమాజిన్ అయ్యి అలా చేస్తున్నారు. ప్రభు సన్నిధిలో కూర్చుందాం, దైవ స్వరాన్ని వినడాన్ని ప్రాక్టీస్ చేద్దాం. దేవుడు మాట్లాడతాడు. దేవుని యొక్క చల్లని మెల్లని స్వరాన్ని వింటే మనం ఎంతగానో దీవించబడతాం. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం పెద్దవాళ్ళకే లేకపోతే రిటైర్డ్ అయిన వాళ్ళకో, లేదా 60+ ఉన్న వాళ్ళకో, వాళ్ళకైనా లేదా మిగతా వాళ్ళకి కాదని కాదు, వాక్యం అందరికీ కావాలి. 30 సంవత్సరాలకు పైగా నేను దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. నాకు అర్థమైంది చాలా తక్కువ, ఇంకా అర్థం చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కానీ దేవుని వాక్యాన్ని ఎవరు మిస్ కావద్దు. దేవుని వాక్యం మనకు అందుబాటులో ఉంది. ఒకవేళ రాబోయే రోజుల్లో బైబిల్స్ ఇవన్నీ మనకు అందుబాటులో ఉండకపోవచ్చేమో, అప్పుడు మన పరిస్థితి కొద్ది కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకోవడానికి కొద్దిగా గొప్ప చదువుకున్న వాళ్ళం కనుక మనం దేవుని వాక్యం చదువుకునే అవకాశం ఉంది కనుక, ఇప్పుడు ఒకవేళ చదువుకోవడం రాకపోయినా ఆడియో బైబిల్స్ వచ్చేసే కనుక ఆడియో బైబిల్స్ ద్వారా కూడా దేవుని వాక్యాన్ని వినొచ్చు మనం. అలా వినేవాళ్ళు ఉన్నారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ ప్రార్థనా మనవులు తప్పక పంపించండి. SHANTHI TV Nellore subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
గత వారంలో ప్రభు కృపను బట్టి శ్రీహరికోటలో షార్ సెంటర్లో United Church of Shar UCOSలో అక్కడ దేవుని వాక్యం బోధించడానికి, ఉపవాస కూడిక జరిపించడానికి ప్రభు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఇంకా అనేక ప్రాంతాల అవసరతలో ఉన్న చోటకి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధించాల్సిన అవసరం ఉంది. క్రీస్తు నామం ఎరుగని చోట్లల్లా దేవుని వాక్యాన్ని బోధించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం ఆలోచించిన మాటలు, విశ్వసించిన వాని పరిస్థితి, విశ్వసించిన వానికి ఏం జరిగింది? అన్యజనుల్లో ఉండి అన్యజనుడుగానే పుట్టి అన్యజనుడిగా పెరిగి, కానీ అన్యజనుడిగా చనిపోకుండా ఆత్మీయ మార్గాన్ని కనుగొన్నటువంటి పౌలు ప్రకటించినటువంటి పౌలు మిషనరీ ప్రయాణ ఫలితంగా అర్తమీస్ దేవిని ఆరాధించేటువంటి పట్టణానికి చెందినటువంటి వాడైన త్రోఫీము అనే ఒక వ్యక్తిని గురించి మనం మాట్లాడుకుందాం. ఆ వ్యక్తిని గురించి 4 విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. అలాగా విశ్వసించిన వాళ్ళు ఉండాలి. తాత ముత్తాతల కాలం నుంచి 3 జనరేషన్ 4 జనరేషన్లుగా క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు నామినల్గా ఉన్నారని అంటున్నారు. అలాగైతే అన్యజనుల్లో నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది నామినల్గా ఉన్నట్టు వాళ్ళు నాకు తెలుసు. అరే వీళ్ళు ఎందుకు రక్షింపబడ్డారు, వీళ్ళెందుకు రక్షింపబడ్డామని చెప్పుకుంటున్నారు, వీళ్ళెందుకు క్రైస్తవత్వాన్ని హత్తుకున్నారు, లేకపోతే క్రైస్తవత్వంలోకి వచ్చారని నాకు అనిపిస్తుంది. ఆయా ప్రాంతాల్లో నాకు తెలిసిన కుటుంబాలు మందిరానికి వెళ్ళినటువంటి కుటుంబాలు ఉన్నాయి. అన్ని జనుల్లోంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు వెళ్ళలేదు, అది వేరే విషయం. గమనించాల్సిన విషయం, విశ్వసించిన వానికి విశ్వసించని వానికి తేడాలు ఉన్నాయి. విశ్వసించని వాడు అంటే అవిశ్వాసి. అవిశ్వాసి యొక్క క్రియలు అవి పరిగణలోకి కన్సిడర్ కావు, కానీ విశ్వాసి యొక్క క్రియలు పరిగణలోకి వస్తాయి. The works of a believer or a person who believes Jesus Christ, by hearing his gospel, his good works would be considered. అనగా క్రియలు లేని విశ్వాసం మృతం. క్రియలు లేనటువంటి, సత్క్రియలు లేనటువంటి, స్వర్గములోని దేవుని మహిమార్థమై సత్క్రియలు చేయనటువంటి విశ్వాసి యొక్క విశ్వాసం అది గొప్పగా అతిశయించడానికి చెప్పుకుంటున్నప్పటికీ కూడా దాంట్లో అర్థం లేదు. అది మృతమైన విశ్వాసమే, అతడు మృతమైన విశ్వాసే. మృతమైన విశ్వాసము ఎవరిలో ఉంటుందో, డెడ్ ఫెయిత్ ఎవరిలో ఉంటుందో వాళ్ళు డెడ్ బిలీవర్.
డెడ్ బిలీవర్ వల్ల ఏం ప్రయోజనం? డెడ్ బిలీవర్కి లివింగ్ గాడ్కి కనెక్షన్ కుదరదు. లివింగ్ గాడ్కి లివింగ్ డిసైపుల్స్కి, లివింగ్ గాడ్కి లివింగ్ డివోటీస్కి, లివింగ్ గాడ్కి లివింగ్ బిలీవర్స్కే కనెక్షన్ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సిరియా ప్రాంతాన్ని గురించి భారం కలిగిన పౌలులాగా ఆ భారములో తాను పాలిభాగస్తుడు కావాలనుకొని 7 మందిలో చివరి వాడైనటువంటి, 7 మంది అంటే అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో 7 కాదు, అపోస్తుల కార్యములో 20వ అధ్యాయంలోని 7 మందిలో నుంచి ఒక న్యూ టీంలో నుంచి, అదొక టీం, ఇదొక టీం, 6వ అధ్యాయంలో ఒక టీం, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని దేవుడు రైజ్ చేశాడు. ఇక్కడ కూడా 20వ అధ్యాయంలో అనగా 13 అధ్యాయాల తర్వాత దేవుడు మరొక గ్రూపును రైజ్ చేశాడు. దేవుడు ఆయా సందర్భాల్లో తన కొరకైనటువంటి ఒక సైన్యాన్ని, ఒక గుంపుని, ఒక సముదాయాన్ని, కొంతమంది విశ్వాసుల్ని లేవనెత్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవా దర్శనము కలిగినటువంటి త్రోఫీమని, రెండవది సేవలో సహకరించినటువంటి త్రోఫీమని, అనగా అతడు అక్కడి నుంచి వాళ్ళకన్నా ముందుగా అరేంజ్మెంట్స్ చేద్దామని ఫోర్ రన్నర్గా వెళ్ళినటువంటి, మిగిలిన 6 మందితో కలిసి ఫోర్ రన్నర్గా వెళ్ళినటువంటి త్రోఫీమస్, త్రోయస్కు వెళ్ళినటువంటి త్రోఫీమస్ను గురించి మనం మాట్లాడుకుందాం. అతడు త్రోయస్కు వచ్చినప్పుడు అక్కడ ఒక మిరకల్ చూశాడు, ఒక అద్భుతాన్ని చూశాడు. వాళ్ళ ఊర్లో అద్భుతాలు జరిగాయి, అనగా ఎఫెసీ పట్టణంలో అద్భుతాలు జరిగాయి. కానీ చనిపోయినటువంటి ఒక యవనస్తుడు లేపబడ్డం ఒక అద్భుతం, తన కనుల ముందు అద్భుతం. పౌలులో ఇంత శక్తి ఉందా అని కాదు ఆయన అనుకుంది, పౌలు సేవిస్తున్నటువంటి దేవునిలో ఇంత శక్తి ఉందా? మనలో ఎటువంటి శక్తి లేదు, స్వస్థత వరం కలిగిన వాళ్ళలో ఎటువంటి శక్తి లేదు. కానీ వరం అనుగ్రహించిన వానిలో, సువార్త ప్రకటించడానికి ప్రేరేపణ ఇచ్చిన వానిలో స్వర్గములో ఉన్న దేవునిలో శక్తి ఉంది. He will do miracles, he will do signs and wonders. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కాబట్టి ఆయన అద్భుతాలు చేస్తాడు. అద్భుతములు చేయు దేవుడు. రక్షింప నేరకు ఉన్నట్లు ఆయన హస్తము కొరచ కాలేదు. ఆయన కుడి హస్తమైనా ఎడమ హస్తమైనా ఆయన హెల్పింగ్ నేచర్, ఆయన క్రియేటివిటీ, ఆయన ఇన్నోవేషన్ అనేవి ఏమాత్రం డిక్రీజ్ కాలేదు.
కొన్నిసార్లు మనం హైట్కి వెళ్ళేసరికి మనలో చేంజెస్ వచ్చేస్తాయి. ఉదాహరణకి ఫ్లైట్స్లో జర్నీ చేసే వాళ్ళకి ఒక 20 to 50% ఆ సెన్స్ ఆఫ్ ఆ స్మెల్, టేస్ట్ అనేవి కొద్దిగా వాళ్ళు నష్టపోతారు అని సైన్స్ చెప్తుంది. అలాగే మనం ఒక స్థాయికి వెళ్ళినప్పుడు కొన్నింటి మర్చిపోతాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు, ఆయన ఎప్పుడు గుర్తుపెట్టుకునేవాడే. ఎందుకు చెప్పానంటే నేను ఇక్కడ దేవుడు త్రోఫిమస్ని ఏర్పాటు చేసుకున్నాడు, అతనికి సేవాభారమును ఇచ్చాడు, అతడు సేవలో సహకరించేవాడుగా చేశాడు. దేవుడు ఇండివిజువల్గా డీల్ చేస్తాడు, సామూహికంగా డీల్ చేసే దేవుడు అదే సమయంలో ఇండివిజువల్గా డీల్ చేస్తాడు అనే సంగతి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రాయబడిన విషయము, లేదా చెప్పబడిన విషయము, ఆయన సహవాసం చేసినవాడు. అక్కడి నుంచి కైసరయలోని ఫిలిప్పు గారింటికి ఆయన వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక టీమునే ఆ హౌస్ వాళ్ళు స్వీకరించారు. 7 మంది ఉన్నారో లేదో మరి మనకు తెలియదు. 7 మందిలో ఒకడు త్రోఫిమస్ ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత నాలుగోదిగా తనకు అనారోగ్యంగా ఉండడం వలన పౌలు ఇచ్చిన సలహా, బాబు మిలేతులో ఉంటే బాగుంటుంది, అక్కడ ఉన్నటువంటి చర్చను చూసుకున్నట్టు ఉంటుంది, నీ రోగం తగ్గిన తర్వాత, సెట్ అయిన తర్వాత కావాలంటే ఫిలిప్పీ పట్టణం కోసం ప్రయాసపడినటువంటి భారం కలిగినటువంటి ఎపఫ్రోదీతులాగా ఎఫెసీ పట్టణాన్ని గురించి భారం కలిగినటువంటి త్రోఫిమస్ను మనం ఇక్కడ చూడగలం. కొంతమందికి కొన్ని ప్రదేశాల మీద భారం ఉంటుంది. దైవజనుడు రైన్హార్డ్ బోంకే గారికి ఆఫ్రికాను గురించిన భారం, విలియం కేరీ గారికి ఇండియాను గురించిన భారం, జాన్ నాక్స్ గారికి స్కాట్లాండ్ను గురించిన భారం, ఒక్కొక్కరికి ఒక్కో దేశం గురించిన భారం. మన దేశాన్ని గురించి మనకు భారం ఉండాలి. పౌలుకు ఇజ్రాయెల్ దేశమును గురించిన భారం, ఇశ్రాయేలు ప్రజలందరూ రక్షణ పొందవాలని నా హృదయాభిలాషయు నేను వారి నిమిత్తం చేయు ప్రార్థనయు అయి ఉన్నదని చెప్పాడు. కాబట్టి అన్ని జనుల్లో నుంచి విశ్వసిస్తే ఇన్ని కార్యాలు జరగాలి. అలాగని యూదుల్లోంచి విశ్వసించి వస్తే అలా జరగవా? జరుగుతాయి. భారతదేశంలో యూదుల్లోంచి విశ్వసించిన వాళ్ళు ఎవరు లేరు. కానీ అన్ని జనుల్లో ఉండి విశ్వసిస్తున్నారు, దేవుని కార్యాలు అనుభవిస్తున్నారు. వాళ్ళు శిష్యత్వంలో ఎదగాలి.
వాళ్ళు సేవలో సహకరించాలి అనేటువంటి విషయాలు మనం గత ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, ఈ దినము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం.
ఇశ్రాయేలీయులారా, సహాయం చేయరండి. ప్రజలకును ధర్మశాస్త్రముకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయమునకు తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి.
నేను చదువుతున్నాను. They shouted. Who? The people of Jerusalem. They shouted, men of Israel. అనగా మా తోటి ప్రజలారా, మా తోటి పట్టణస్తులారా, మా తోటి ఊరి వారులారా, ఇజ్రాయెల్ జనాంగమా, help us, we need help at this time, మాకు సహాయం కావాలి. This is the man, మేము we have found a man who teaches everywhere what is contrary to our nation. ఒకటి మన దేశానికి, రెండు మన ధర్మశాస్త్రానికి, మూడు మన దేవాలయానికి. మనం అభిమానించేటువంటి మన దేశం, మనం అభిమానించేటువంటి మన ధర్మశాస్త్రం, మనం అభిమానించేటువంటి మన దేవాలయం, మనం అతిగా అభిమానించేటువంటి ఈ మూడు విషయాలు. ఈ మూడింటికి వ్యతిరేకంగా, మూడింటి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నటువంటి ఒక మనిషిని మనం కనుగొన్నాం. ఒకదాని గురించి నెగిటివ్గా మాట్లాడితే అతడు శిక్షార్హుడు. అటువంటిది ఈ మూడింటి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు ఒక వ్యక్తిని మేము కనుగొన్నాం. యెరూషలేమును తలకిందులు చేయడానికి వచ్చిన వ్యక్తిలాగున్నాడు. యాసోను ఇంటికి వచ్చినటువంటి భూలోకాన్ని లేకపోతే ఆ ప్రాంతాన్ని తలకిందులు చేయడానికి వచ్చిన వ్యక్తుల్లాగా యెరూషలేమును తలకిందులు చేయడానికి వచ్చిన వ్యక్తిని మనం కనుగొనొచ్చు. This is the man who teaches everywhere what is contrary to our nation, our law and temple. And not only that, అంత మాత్రమే కాదండి, ఇంత అయిపోయింది అనుకుంటారేమో. ఈ మూడు కేసులు కాదు ఇతని మీద పెట్టాల్సింది, ఇంకా పెట్టాల్సిన కొన్ని కేసులు ఉన్నాయి. And not only that, but now he brings these non-Jewish men with him into the inner courts of our temple. ఇంకా బాధాకరమైన విషయం, మన దేవాలయాన్ని గురించి వ్యతిరేకంగా మాట్లాడిన వాడు మన దేవాలయంలోని ఇన్నర్ కోర్ట్స్లోకి, అవుటర్ కోర్ట్స్ కాదు, ఇన్నర్ కోర్ట్స్లోకి, లోపలికి, లోపలి ఆవరణంలోకి అన్ని జనులైన వాళ్ళు తీసుకొస్తున్నాడండి. యూదులను తీసుకొచ్చే సమస్య లేదు, అన్ని జనులైన వాళ్ళు తీసుకొచ్చారు. They have made this sacred place ritually unclean. ఈ అన్ని జనులు ఏం చేశారంటే దేవాలయాన్ని అపవిత్రం చేశారు. దేవాలయాన్ని అపవిత్రం చేశారు. దేవుని స్తోత్రం. దేవాలయం అపవిత్రమైందట. పరిశుద్ధ దేవాలయము, పరిశుద్ధ భూమి అని చెప్పబడినటువంటి యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధ దేవాలయము A holy temple in the holy city, in the holy land. ఇప్పుడు ఏమైంది? అపవిత్రమైంది. ఏమైంది? అపవిత్రం అవడానికి కారణం ఏంటి? 137వ కీర్తనలో చూస్తే ఎదోమీలు అనగా బబులోను వారితో చేతులు కలిపి బబులోను వాళ్ళు ఎదోమీలు లేకపోతే అందరూ కలిసి దేవాలయాన్ని తొక్కి పాడు చేశారు. అన్యజనులు తొక్కకూడని ఆవరణములో కూడా వాళ్ళు ప్రవేశించి, అన్యజనులకు నిషిద్ధమైన స్థలాల్లో కూడా వాళ్ళు ప్రవేశించి అపవిత్రం చేశారు. మన దేవాలయాన్ని పాడు చేశారు వాళ్ళు. అప్పుడు పాడు చేశారు, కానీ ఇప్పుడు ఏకంగా పాడు చేసినా పర్లేదు, వాళ్ళేం గోడలు కూల్చలేదు, అపవిత్రం చేశారు. ఏంటి అపవిత్రం చేయడం అంటే? అక్కడ దేవాలయంలో అన్ని జనులకు ఒక ఆవరణం ఉండేది. ఆవరణము దాటి రావడానికి వీల్లేదు. ఆ ఆవరణము దాటిన తర్వాత స్త్రీల ఆవరణం అని ఉంటుంది. ఈ ఆవరణానికి స్త్రీల ఆవరణానికి మధ్యలో ఉన్న గోడ మీద రాసిబడిన విషయం ఏంటంటే, ఏ అన్యజనుడు లోనికి ప్రవేశించడానికి వీల్లేదు. ఒకవేళ అన్యజనుడు లోనికి ప్రవేశిస్తే అతడు శిక్షార్హుడే. రోమా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆదేశం ఇది. చూసారా? ఈ నియమ నిబంధనల గురించి ఎరిగినటువంటి పౌలుని మీద నిందేస్తున్నారు. ఇతడు అన్ని జనులను తీసుకువస్తున్నాడు. త్రోఫీము ఎలా వచ్చాడో వాళ్ళకి తెలియదు, కానీ త్రోఫీమును ఇతనే తీసుకొని వచ్చాడు. ఊహించారు వాళ్ళు. మనకు ఊహలు ఎక్కువ కదా. ఎవరితో అయినా కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడడానికి పర్సనల్ విషయాలు, ఓ పలానోళ్ళతోనని అనే ఊహలు. ఏదైనా మెసేజ్ పలానోళ్ళతోనండి అని, ఇవంతా కనిపించకపోతే వాళ్ళతో తిరుగుతున్నాను. చూడండి, ఇలా రకరకాలు ప్రతి దానికి వాస్తవం ప్రకారం ఆలోచిస్తే తప్పేం లేదు, కానీ ఊహించి వాస్తవానికి విరోధంగా మనం మాట్లాడుతున్నాం, ఒక కన్క్లూషన్కి వచ్చేస్తున్నాం. అది విచారకరమైన విషయం. లేని వార్తను పుట్టించకూడదు. లేని వార్తను పుట్టించకూడదు అంటే లేని విషయాన్ని కూడా పుట్టించకూడదు. లేని వార్త అంటే లేనట్టి కబురు, లేనట్టి న్యూస్, లేని సంగతి. అలాగైతే లేనటువంటి విషయాన్ని కూడా మనం పుట్టించడానికి మనం పుట్టించకూడదు. అది ఆటోమేటిక్గా పుడితే పర్లేదు, కానీ మనం లేని దాన్ని, ఉన్నదాన్ని, మనం పుట్టిన దాన్ని మనం చూసుకోవచ్చు, పుట్టిన దాన్ని గురించి తెలుసుకోవచ్చు. కానీ లేని వార్తను పుట్టించడం, లేని వార్తను సృష్టించేటువంటి సృష్టికర్తలుగా మారడం, రూమర్స్ను పుట్టించే సృష్టికర్తలుగా మారడం. మన సృష్టిని సృష్టించే సృష్టికర్తలం కాదు, కానీ పుకార్లు పుట్టించే వాళ్ళుగా మారడం విచారకరం. ఇది అపవాది పని. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, మన టైటిల్ ఏమో అపవిత్రం కాని ఆలయం అని ఉంది. ఇక్కడేమో వాళ్ళు దేవాలయాన్ని అపవిత్రం చేశారు అని కేకలేశారు.
ఒక అన్యజనుడు, ఒక త్రోఫీము ప్రవేశించాడని చెప్పేసి దేవాలయం, అంత పెద్ద దేవాలయము అపవిత్రమవుతుందా? దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 6, 7 వచనాల్లో అక్కడ ఒక దర్శనం మనకు కనిపిస్తుంది. సర్వోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, మోస్ట్ హై గాడ్ యొక్క దర్శనాన్ని రాజైన ఉజ్జియా చనిపోయినట్టు సంవత్సరం యెషయా గారికి కలిగింది. దాని గురించి 6వ అధ్యాయము 6వ వచనము మరియు 7వ వచనం.
అప్పుడు ఆ సెరాపులతో నొకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి
నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు యెషయా దగ్గరికి ఎగురుకుంటూ వచ్చి
నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక
నోటికి తగిలించింది కానీ తగిలించాడు, కానీ పెదవులకు తగిలించగానే
నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను,
నువ్వు చేసిన నోటితో చేసిన పాపములకు, నువ్వు పలికిన బూతులకు, నువ్వు పలికినటువంటి లేదా నువ్వు గొనిగిన గొనుగుళ్ళకి సనుగుళ్ళకి దానికి ఒక విరుగుడు దొరికింది, పరిహారం అయిపోయింది, అవి పరిష్కరించబడ్డాయి, అవి కాల్చివేయబడ్డాయి, అవి ఉండవు ఇక మీదట, నీ నోరు పరిశుద్ధమైంది అన్నట్టుగా
నీ దోషము తొలగిపోయెననెను.
నీ దోషము తొలగిపోయింది, నీ దోషము దూరం అయిపోయింది, నీ దోషం నీ దగ్గర లేదు. పరిహరించబడని, ఇన్నాళ్ళు పరిహరించబడిన దోషం, బలుల ద్వారా పరిహరించబడినటువంటి ఆ దోషం బలులకు అతీతంగా బలిపీఠం దగ్గర నుంచి వచ్చినట్టు అగ్ని మండుతున్నట్టు ఆ నిప్పు కణిక తగలగాని, అక్షార్థంగా తగిలిందని కదా దాని అర్థం. అదొక దర్శనం. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, పవిత్రపరచబడ్డాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దేవాలయం ఇక మీదట అపవిత్రం కాదు. అవును, అన్యజనులు అనేక మంది ప్రవేశించినప్పటికీ కూడా దేవాలయం అపవిత్రం కాలేదు. కానీ ఒక వ్యక్తి పవిత్రుడు అనబడిన వ్యక్తి, ఆత్మీయుడు అనబడిన వ్యక్తి వలనే అది అపవిత్రమైంది. అపవిత్రమైన పెదవుల వలన అపవిత్రమైంది. వెలుపల నుంచి వచ్చేవి అపవిత్రపరచవు అని రాయబడింది, లోపల నుంచి బయటికి వెళ్ళేవే అపవిత్రపరుస్తాయని యేసుప్రభు చెప్పాడు. అపవిత్రము కానిటువంటి ఆలయం. మనుషుడు రక్తం చల్లొచ్చు, బూడిద చల్లొచ్చు, ఇంకా ఏదైనా నీళ్లు చల్లొచ్చు, శుద్ధ జలం చల్లొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ దేవాలయ ప్రక్షాళన అనేది యేసు ప్రభు స్వయంగా జోక్యం చేసుకొని కొరడాలు చేసి వ్యాపారం చేసేవాళ్ళని, క్రయ విక్రయాలు చేసేవాళ్ళని తరిమి కొట్టబట్టి దేవాలయ శుద్ధీకరణ జరిగింది. బలుల ద్వారా జరుగుతున్న శుద్ధీకరణ బలులతో సంబంధం లేకుండా తానే దైవికమైనటువంటి ఆగ్రహాన్ని తెచ్చుకొని ఆ దేవాలయంలో పనిచేశాడు కాబట్టి శుద్ధీకరణ జరిగింది. ఇలా 2-3 సార్లు జరిగింది, దాంట్లోకి వెళ్ళలేదు. ఒకటి, పవిత్రపరచబడ్డాన్ని బట్టి దేవాలయము అపవిత్రపరచబడదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 23వ అధ్యాయము 17వ వచనంలో మనం గమనిస్తే ఒక ప్రశ్న కనిపిస్తుంది. మత్తయి సువార్త 23వ అధ్యాయము 17వ వచనం.
అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా? బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా?
You are deceived and blind. Which is greater, the gold or the temple that makes the gold sacred? ఏమండి, బంగారం ఉంది, బంగారు వస్తువులు ఉన్నాయి, స్వర్ణ దేవాలయం అది, బంగారు దేవాలయం, గోల్డెన్ టెంపుల్ అది. గోల్డెన్ టెంపుల్ అంటే అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ గురించి కాదు, జెరూసలేములోని సాల్మన్స్ టెంపుల్ గురించి నేను మాట్లాడుతున్నాను. You guides, you people are blind, deceived people. The gold or the temple that makes, the temple that makes gold sacred. బంగారాన్ని పవిత్రపరిచేటువంటి భగవంతుని ఆలయం. ఆలయమే పవిత్రపరుస్తుంది, కానీ ఆలయాన్ని శుద్ధీకరించబడిన బంగారం అపవిత్రపరచదు. చూసారా? మనం ఆలోచించాల్సిన మాట. రెండో మాట, ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని బట్టి ఆలయము, దైవ సాన్నిధ్యాన్ని బట్టి. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో నేను ప్రభువుని చూచాను. ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని బట్టి శుద్ధీకరణ జరుగుతుంది. ఆయన ప్రత్యక్షమైనప్పుడు అగ్నికి సాదృశ్యంగా ఉన్నట్టు ఆయన సాన్నిధ్యం అపవిత్రతను కాల్చివేస్తుంది. తీర్పు తీర్చు ఆత్మ వలన, దహించు ఆత్మ వలన సీయోను కుమార్తెలకు ఉన్న కల్మషమును కడిగి వేయినప్పుడు, యెషయా గ్రంథము 4వ అధ్యాయంలో రాయబడింది. 4వ వచనంలో సీయోను కుమార్తెల కల్మషాన్ని కాల్చివేస్తాడని కాదు, కడిగి వేసినప్పుడు అగ్ని చేత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, ప్రభు సాన్నిధ్యాన్ని బట్టి, దేవాలయంలో ఉన్న దైవికమైన సాన్నిధ్యాన్ని బట్టి. దేవాలయం గొప్పది కాదు, దేవాలయంలో దిగి వచ్చే దైవ సాన్నిధ్యం గొప్పది. యెరూషలేములో దేవుని మహిమ తేజస్సు దిగి వచ్చింది, దానివల్ల యాజకులు నిలబడలేకపోయారని రాయబడింది. దైవ తేజస్సు దిగి వచ్చింది, గాడ్స్ గ్లోరీ దిగి వచ్చింది, గాడ్స్ లైట్ దిగి వచ్చింది. దేవుని స్తోత్రం. మూడోది, మార్కు సువార్త 11వ అధ్యాయము 17వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఒక ప్రవచనం యొక్క ప్రస్తావన. యెషయా
మరియు ఆయన బోధించుచు, నా మందిరం సమస్తమైన అన్యుల
నా మందిరము అనగా యెరూషలేములోని దేవాలయములోని హేరోదు దేవాలయము అనబడిన. ఏందండి ఇందాక మీరు సొలొమోను దేవాలయం అన్నారు, ఇప్పుడు హేరోదు దేవాలయం అంటున్నారేంటి? అవును, యేసు ప్రభు కాలములో ఆ దేవాలయాన్ని హేరోదు దేవాలయం అన్నారు. హేరోదు దాన్ని రిపేర్ చేసి ఇచ్చాడు కనుక, క్రీస్తు పూర్వంలోనే దానికి రిపేర్ చేసి ఇచ్చాడు కాబట్టి దాన్ని it was called as a Herod's temple.
మొదట ఉన్నది సోలమాన్స్ టెంపుల్, తర్వాత జెరుబ్బాబేలు వాళ్ళు దాన్ని పునర్నిర్మాణం గావించారు. తర్వాత ఇది టెంపుల్కి వేరొక పేరు, లేకపోతే హేరోదు దేవాలయం అని పిలువబడింది. ప్రవచనాన్ని బట్టి నా మందిరము సమస్త అన్యజనులకు,
ప్రార్థనా మందిరమగును.
సమస్త అన్యజనులు ఉన్నప్పటికీ కూడా ఆలయం అపవిత్రం కాదు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం.
ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
అది దేవుని వాక్యం వలన, దేవుని స్తోత్రం. వాక్యం వల్ల, దేవాలయములో వాక్యం ఉంటే, సంఘములో వాక్యం ఉంటే, ప్రార్థన ఉంటే పవిత్రపరచబడుతుంది, పవిత్రపరచబడే అనుభవం కలుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రం కాని దేవాలయం ఒకటి పవిత్రపరచబడ్డాన్ని బట్టి, రెండోది ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని బట్టి, మూడోది ప్రవచనాన్ని బట్టి, నాలుగోది ప్రార్థన వాక్యాన్ని బట్టి ఆలయము అపవిత్రం కాదు. అపవిత్రం కాని ఆలయముగా మనం ఉండొచ్చు. మన ఆలయాన్ని, దేహ ఆలయాన్ని ఆయన పవిత్రంగా మార్చి నిలబెట్టగలడు అనే సంగతిని గుర్తు చేస్తూ నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.